తిరుపతి జిల్లా గూడూరు డీఎస్పీ గీతాకుమారి మీడియాతో మాట్లాడారు రెండు రోజుల నుంచి వర్షాలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో మరో మూడు రోజులపాటు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిక చేసిందని ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని ఆమె తెలియజేశారు No, no. గమనిస్తూనే ఉన్నాము దాదాపు రెండు మూడు రోజు నుంచి కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి ఇంకా దాదాపు మూడు నాలుగు రోజులు కూడా ఇదే వర్షం కంటిన్యూస్గా అయ్యే ఉంది సో దయచేసి గూడూరు మల్ మరియు వాకాడు వెంకటగిరి ప్రజలకు కూడా జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుంది ఈ జాగ్రత్తలు కూడా ప్లస్ లైక్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరికీ జాగ్రత్తలు చెబుతున్నాము సో ముందుగా ఏంటంటే ఎక్కడైనా కానీ పాతబడిన ఇల్లు కానీ బిల్డింగ్స్ కానీ లేదా హోర్డింగ్స్ కానీ ఎక్కడైనా వాలి ఉంటే కానీ వాటి దగ్గరికి వెళ్ళకండి మీరు ఏమైనా గమనించి ఉంటే ఇమీడియట్గా విద్యుత్ శాఖ శాఖ కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి తర్వాత మనకి చాలా చోట్ల కాజ్ వేస్ ఉన్నాయి లైక్ పంబలేరు రివర్ దగ్గర అక్కడ ఉంది అక్కడ ఓవర్ఫ్లో అయిపోతుంది వాటర్ కూడా సో మేము ఏం చేసామంటే అక్కడ ట్రాఫిక్ వెళ్ళకుండా డ్రైవర్ చేశాము మనకి గూడూరు టూ టౌన్ లిమిట్స్లో రైల్ పాస్ ఉంది అక్కడ కూడా దాదాపు రెండు నుంచి మూడు అడుగులు వాటర్ ఉన్నాయి చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళలేకపోతున్నాయి సో అక్కడ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేశారు సో పాత పద్ధతిలో ఏముందో అదే ద్వారా వెహికల్స్ రావాలని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అండ్ వాకాడు లో ఏంటంటే ముఖ్యంగా మనకి చిట్టమూరు ఈ కోట లిమిట్స్ స్వర్ణము క్రివర్ ఏవైతే పైన వదులుతారో వాటి వల్ల ఎక్కువ ఓవర్ఫ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇవి ఈ వార్తలు మీరు గమనించుకుంటూ దయచేసి బయటికి రావడం మ్యాక్సిమం తగ్గించుకోండి ఏదైనా అత్యవసరంగా లేదంటే ఎమర్జెన్సీ మెడికల్ అలా సర్వీసెస్ ఉంటే తప్ప బయటికి రాకండి అండ్ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి అండి పిల్లలు ఏదో వాగు చూడడానికి వెళ్దాము లేకపోతే రివర్ బాగ్ వాటర్ ఎక్కువ ఫ్లో అవుతుంది వెళ్దాం వెళ్దామని మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళి వెళ్ళకండి తర్వాత మీ ఇంటి ముందర కానీ పక్కన కానీ డ్రైనేజెస్ కూడా ఓవర్ఫ్లో అవుతుంటాయి ఈవెన్ మ్యాన్ హౌస్ కూడా ఓపెన్ చేసి ఉంటారు సో దయచేసి అవి గమనించుకొని మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను అండ్ ఎస్పెషల్లీ ఇవాళ స్కూల్కి సెలవు ఇచ్చున్నారు కానీ రేపు వెళ్ళికి ఏదైనా స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయితే మాత్రం మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్లో దింపండి తర్వాత వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మీరు స్కూల్ పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చుకోండి తొందర ఏమీ లేదు నెమ్మదిగానే ఇవన్నీ ఆరోగ్య సమస్యలు గురించి కూడా ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకోవడం వాటర్ బొబులు క్లీన్ చేసుకొని అది తాగడం లాడ్జ్ చేయకండి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి సో దయచేసి మీరు శుభ్రంగా ఉండండి ఇల్లు కూడా శుభ్రం పెట్టుకోండి సో శ్రీ శ్రీ కనపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జ్ వారి హార్దిక శుభాకాంక్షలు శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జి వారి హార్దిక శుభాకాంక్షలు